యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చేసి ఈ మారుతి ఎర్టిగా 2016 మోడల్ అండి. నెంబర్ వచ్చేసి 8859 అండి. గ్రే కలర్ అండి ఫ్రెండ్స్. మోడల్ వచ్చేసి 2016. ఫ్రెండ్స్, ఈ కారుకి వచ్చేసి చూడండి ఒకసారి అయితే టైర్స్ అయితే దాదాపు అన్నీ కూడా 60 నుంచి 70% అయితే ఉన్నాయండి. టచ్ అప్స్ అయితే అయ్యాయండి. ఢిల్లీలో ప్రతి వెహికల్ కూడా టచ్ అప్ అయితే ఉంటుంది. ఓకేనా? లెఫ్ట్ సైడ్ డోర్ దగ్గర అయితే చూడండి, టోటల్లీ దాదాపు అయితే టచ్ అప్ అయితే అయ్యిందండి. 2016 VDI optional అండి. టైర్స్ వచ్చేసి అన్నీ కూడా 60 నుంచి 70% ఉన్నాయి. డీజిల్ వర్షన్ కార్ అండి ఫ్రెండ్స్. ఓపెన్ కర్ దో.
चाबी लेके गया।
చూడండి, నేనైతే చాబీలు అయితే లేవండి. చాబీ అయితే ఇంకా షాప్ అయితే ఓపెన్ కాలేదు, ఇప్పుడే వచ్చేసారు, ఓపెన్ చేశారు. సీట్లు మ్యాట్లు అయితే బాగున్నాయండి. కంపెనీ మ్యూజిక్ ప్లేయర్ అయితే ఉంది, ఏసీ కూడా పనిచేస్తుంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. స్టీరింగ్ పైన కంట్రోల్స్ అయితే ఉంటాయి. చూడండి, టోటల్లీ పెయింట్ అయితే చేశారండి ఫ్రెండ్స్. ఓకే, బ్యాక్ సైడ్లో చూడండి, బ్యాక్ సైడ్లో వచ్చేసి బంపర్ కూడా టచ్అప్స్ అయితే ఉన్నాయండి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి. ఇంకా నిన్న అయితే వర్షం అయితే కొట్టింది కదా, కారణం అయితే ఇంకా తుడవడం కానీ కడగడం కానీ ఇంకా ఏదైతే చేయలేదండి. దాదాపుగా అన్ని కార్స్ కూడా దాదాపు పొద్దు పొద్దున్న అన్నీ కూడా అలానే ఉంటాయి. ఓకేనా? టైర్లు అయితే 60 నుంచి 70% ఉన్నాయి. కిలోమీటర్స్ వచ్చేసి 1,00,000 పైన అయితే ఉందండి. కానీ తక్కువే చూపిస్తున్నారు. సీట్లు కానీ మ్యాట్లు కానీ. ఈ కారు యొక్క ప్రైస్ అయితే వీళ్ళైతే 5.50 అయితే చెప్తున్నారు, ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు. మనం వచ్చేసి తెలంగాణలో మనమే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. 2016 VDI optional అండి. ఓకేనా ఫ్రెండ్స్? కార్ వచ్చేసి పెయింట్ అయితే వేశారండి. మీకు ఎవరికన్నా కావాలంటే మాత్రం నాకు వచ్చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ఓకేనా friends? Okay, bye friends. YouTube మిత్రులందరికీ 5.50 అయితే చెప్తున్నారు ఫైనల్గా. మిగతావన్నీ రూల్స్ అయితే బయట అన్నీ అయితే ఉంటాయండి. ఓకేనా? ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే ఇస్తారు. తెలంగాణలో మనమే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కమిషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? బై రోడ్ అయితే రోడ్ అండి, లేదంటే వేరే ట్రాన్స్పోర్ట్లో అయితే ట్రాన్స్పోర్ట్ అండి. దానికి వచ్చేసి అన్ని ఖర్చు కూడా మీరే భరించుకోవాలి. ఓకేనా? అవి కాకుండానే ఇది వచ్చేసి ప్రైస్ 5.50 అయితే చెప్తున్నారు. ఇదే ఫైనల్ ప్రైస్ అయితే కొద్దిగా అయితే ఉంటుంది నెగోషియబుల్. కావాలంటే నాకు వచ్చి కాల్ చేయండి ఫ్రెండ్స్. నా యొక్క నెంబర్ వచ్చేసి 9848533710. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends. ఇంకా చాలా కార్స్ అయితే ఉన్నాయి చూడండి. చుట్టూ వచ్చేసి ఇదంతా మార్కెట్ అండి ఢిల్లీలో.